మాట్లాడతారా?
Rajanna Sircilla జిల్లా వేములవాడలో రెండో bypass జగిత్యాల bypass లో మన కోరుట్ల bypass లో రెండో bypass లో కట్టినటువంటి మార్కెట్ నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే గతంలో కూడా మేము ఈ యొక్క స్థలం మార్కెట్ కు కేటాయించాలన్నప్పటికీ కేటాయించడం బాగున్నది, mla గారు చొరవ తీసుకొని చేయడం బాగున్నది. దీన్ని ఎందుకంటే ఇక్కడ మహిళలకు బాత్రూమ్ లేక ఇలా పల్లెటూరు నుంచి కూడా వచ్చి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే ఎన్ని రోజుల నుంచో ఉన్నటువంటి వాళ్ళను మార్కెట్లో ఇక్కడ ఉన్నటువంటి షాపులో ఉన్నటువంటి వాళ్ళను గతంలో కూడా లైసెన్సులు ఇచ్చినామని చెప్పడం జరిగింది. అక్కడ మార్కెట్ కట్టి కోట్లాది రూపాయలు పెట్టి కట్టినామని చెప్పడం జరిగింది. ఈ వెంటనే నిర్మించి ఇక్కడైతే ఉన్నటువంటి వాళ్ళను ఇన్నేళ్లుగా అక్కడ పాత మార్కెట్లో ఉండి ఇక్కడికి రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళను వాళ్ళను గుర్తించి ఈ పాత వాళ్లకు ఇవి త్వరలో కంప్లీట్ చేసి ఈ షట్టర్లు అందించాలనేది కూడా మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాం. ఇలా అభివృద్ధిలో పాల్పడు చేసడం బాగానే ఉన్నది వేములవాడలో, కానీ ఇలా అందరికీ కూడా పాత వాళ్లకు వచ్చే విధంగా చూడాలనేది కూడా మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాం. ఇలా mla గారు కూడా చొరవ తీసుకొని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడం బాగున్నది. దీన్ని కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఇన్నేళ్ల నుంచి ఉన్న వాళ్ళను వాళ్ళ ఒక సర్వే జరిపి వాళ్ళకి అందించాలనేది కూడా mla గారిని కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా పల్లెటూరు వచ్చి రైతులు వస్తా ఉన్నారు, వాళ్ళకి కనీసం బాత్రూమ్ లేవు. మహిళలు కూడా ఇక్కడ అమ్ముకునే వాళ్ళు చాలా మంది మహిళలు ఉన్నారు. ఆ బాత్రూమ్ లేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. బాత్రూమ్లు వెంటనే నిర్మించాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇలా ఈ యొక్క ప్రాంతంలో ఇలా చూస్తే చాలా మంది దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇలా ఈ రూమ్ రెంట్లు కట్టుకొని ఇలా మార్కెట్లో జీవనం కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళని ఫస్ట్ సర్వే జరిపించి మున్సిపల్ అధికారులు వీళ్లకు ఈ లైసెన్స్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వెంటనే అవి త్వరలోనే కంప్లీట్ చేసి వాళ్ళకు ఈ షాపులు అందియాలనేది కూడా మేము ఏఐటీసీ cpi గా కోరుతా ఉన్నాం.